తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూ కల్తీపై స్పందించిన సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ లడ్డు ప్రసాదం కల్తీపై పాల్పడిన వ్యక్తులు ఎవరైనా మరియు సంస్థలు ఎవరైనా సరే వదలొద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు ఇవి హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా చేయడం చాలా దురదృష్టకరమని ఆయన మండిపడ్డారు మరియు ఇలాంటి సున్నితమైన సమస్యను జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేశారో వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు తిరుమల లడ్డు వెరీ ఇంపార్టెంట్ కానీ అన్ని మతాల్లో మనకి ఏంటంటే చర్చ్ దర్గా ఉన్నాయి అది అక్కడ అన్ని చోట్ల కూడా ఏంటంటే ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటారు ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే దాంట్లో యానిమల్ ఫ్యాట్ అనేది మిక్స్ అయ్యి ఉంది అని చెప్పారు సరే కొందరు చెక్ చేసాం ఉందంటున్నారు సరే ఉందనుకుంటే మరి అక్కడ ఉన్న బోర్డు వాళ్ళు ఏం చేశారు అక్కడ ఉన్న ఆఫీషియల్స్ ఏం చేశారు మరి ఇది ప్రాసెసింగ్ లో అదన్నీ చెక్కింగ్ ఉంటుందని విన్నాను అంటే ట్యాంకర్ రాగానే చెకింగ్ ఉంది ట్యాంకర్ నుంచి ఎట్లా పాస్ అయింది కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించారు ఎందుకంటే అనుమానం ఒకసారి వచ్చిన తర్వాత అది అందరి మీద పోతుంది వాళ్ళు చేశారో లేదో ఒక ఆఫీస్లో ఒకటి తప్పు చేస్తే అందరికి చెడ్డ పేరు వస్తుంది అది తప్పదు అది జరగకూడదు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి భక్తి విషయంలో దేవుడి విషయం ఏదైనా సరే నేను చెప్పేది ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా జైన్ అని ఏదైనా దేవుడు ప్రసాదం వచ్చి అలా చేయడం చాలా మహాపాపం అందులో వెంకటేశ్వర స్వామికి పాత్ర నేను చేశాను తిరుమలకు ఈరోజు ఏంటంటే భారతదేశం ప్రపంచం నుంచి వస్తున్నారు లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్ ఆ లడ్డు ఎంతో ఊరికి కొరియర్లు వెళ్తుంది ఆ లడ్డు అంటే ఒక అది అది అంటే తింటేనే ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే మాకు ఆ లడ్డు తినేసిన తర్వాత మాకు బాగుంది అంటే అంత సెంటిమెంట్ ఉన్న ఒక లడ్డుని అలా చేసే వాళ్ళని దీనికి నేను చెప్తున్నాను దీనికి ఎంతైనా సరే అదే మాదిరిగా ఇప్పుడు ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారండి పార్లమెంట్ లో ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు నేనేం చెప్తానంటే మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ జైన్ బుద్ధిస్ట్ ఉంది మరి ఈ మతాలని ఈ విధంగా అన్యాయం చేయకుండా కాపాడడానికి ఒక బిల్ పాస్ చేయండి ఇలాంటి విషయాలు ఎవడైతే తప్పు చేసాడో వేయండి రెండు సంవత్సరాలకి అది ఎంతో మంది మనోభావాన్ని అది ఇబ్బంది పెడుతుంది కష్టపడుతుంది ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు ఇలా విన్నారంటే అది ఎంత పెద్ద తప్పండి పెద్ద నేరం అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు అది కాబట్టి ఇది కఠినంగా ఇది చేయాలి కానీ జాగ్రత్తగా చేయాలి ఎవరు తప్పు చేశారో వాళ్ళు పట్టుకోవాలి దీంతో పాటు ఎవరు దాంట్లో తక్కువ ఉన్నారో వాళ్ళని కూడా వదలకుండా చిరు ఎందుకంటే ఒక టీటీడీ బోర్డు ఉంది ఒఫిషియల్స్ ఉన్నారు చెక్కింగ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు ఇంత ఉన్నప్పుడు ఎలా జరిగింది సో ఖచ్చితంగా దీనికి ఏ లెవెల్ అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది వదలకూడదు ఇది ముఖ్యంగా హిందువులకి చాలా ఒక అవమానం హిందువుకి చాలా వాళ్ళ మనసుని దెబ్బ అవుతుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఫాలో అప్ చేయాలి దీన్ని వదలకూడదు ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి దానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది